రామగుండం కార్పొరేషన్ పరిధి అల్లూరు సంతోషిమాత ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి హాజరై అమ్మవారికి 108 లీటర్ల ఆవు పాలతో అభిషేకం చేశారు. అనంతరం 108 కిలోల వడి బియ్యంను అమ్మవారికి మోసుకెళ్లారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన రోజని, ఈ రోజున సంతోషిమాత అమ్మవారికి 108 లీటర్ల ఆవు పాలతో అభిషేకం చేశారు. అనంతరం 108 కిలోల వడి బియ్యంతో సమర్పించడం జరిగిందని తెలిపారు. ఈ ఆలయంలో వసంత సదానంద ఆధ్వర్యంలో కార్తీక మాసం 4 వారాలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వస్తున్నారని తెలిపారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు.
ఇవాళ శుక్రవారం కార్తీక పౌర్ణమి, మంచి శుభకార్యాన్ని తలపెట్టాలన్న ఉద్దేశంతో మహిళలంతా కలిసి రాణి రుద్రమ సర్కిల్ దగ్గర నుండి 108 కిలోల అమ్మవారికి ఓడి బియ్యాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి మరి ఉదయం నుండి కూడా సంతోష్ మాత అమ్మవారికి 108 లీటర్ల ఆవు పాలతోటి అభిషేకం జరిపించి ఇవాళ అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించడం జరుగుతూ ఉన్నది. ఇందులో పాల్గొన్న మహిళలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోష్ మాత ఆశీర్వాదం కాలనీ అన్ని కుటుంబాలపై ఉండాలని మనసా వాచ కర్మన కోరుతా ఉన్నాం. అయితే భక్తులకి భక్తికి నిలయంగా 8 ఇంక్లైన్ కాలనీ మనం భావించుకోవచ్చు. ఇక్కడ ప్రతి కుటుంబం కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో భక్తి భావనతోటి మంచి ఆలోచన విధానంతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఒక నినాదంతో ఇక్కడ అందరూ కూడా అన్ని కుటుంబాలు భక్తి శ్రద్ధలతోటి అమ్మవారికి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా కాలనీలో పెద్ద మొత్తంలో సంతోష్ మాత అమ్మవారి భక్తులు ఇక్కడ ఉండడం నిజంగా కూడా చాలా సంతోషకరం.